కాకినాడలో జరుగుతున్న మేమంతా సిద్ధం సభలో జగన్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్లో చూద్దాం.
లేదంటే మళ్ళీ చంద్రముఖి నిద్రలేస్తుంది. వదల బొమ్మాలి వదల అంటుంది. పేదవాడు అప్పులు పాలై వైద్యం అందని పరిస్థితిలోకి ఆ పేదవాడిని తీసుకొని పోతుంది ఈ చంద్రముఖి. ఫ్యానుకు ఓటు వేస్తేనే అక్క చెల్లెమ్మల రాజ్యం. ఫ్యానుకు ఓటు వేస్తేనే పిల్లల్ని బడికి పంపే తల్లులకు అమ్మ ఒడి అనే పథకం. ఫ్యానుకు ఓటు వేస్తేనే ఆ పిల్లల చదువులకు, ఆ పిల్లల చదువులకు ఆ తల్లి ఇబ్బంది పడుకోకుండా విద్యా దీవెన, వసతి దీవెన. ఫ్యానుకు ఓటు వేస్తేనే ఆ అక్క చెల్లెమ్మలకు ఆ ఆసరా ఇచ్చిన చేతితో సున్నా వడ్డీ అనే కార్యక్రమం. ఫ్యానుకు ఓటు వేస్తేనే ఓ చేయూత కొనసాగింపు. ఫ్యానుకు ఓటు వేస్తేనే ఓ కాపు నేస్తం కొనసాగింపు. ఫ్యానుకు ఓటు వేస్తేనే ఓ ఈబీసీ నేస్తం కొనసాగింపు. ఫ్యానుకు ఓటు వేస్తేనే ఓ వైఎస్ఆర్ జగనన్న కాలనీలు.